నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి రెండు మీరు చెప్పినటువంటి ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్గా ఇద్దరు స్కేజ్ సార్ అమ్మాయి మీరు తెలియజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ మీరు చెప్పిన రోజు కట్టర్ టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ డాక్టర్ టీం అంతా కలిసి ఇంట్రెస్గా సెట్ చేస్తా కేరళ బెంగళూరు బాంబే అన్నీ తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రైస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూ సార్ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఇమీడియట్ పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ చేయాలి జస్ట్ ఓ గేట్ రీచ్ షీఈ్ సేఫ్ సార్ షీఈ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ ఇక్కడి పూర్తి డిటైల్స్ తెలియసా సమానా నింటే ఇంట్రగైన్ చేస్తాం. మొబైల్ నుంచి తీసుకొస్తాం. తీసుకొస్తాం సార్. దిస్ ఫస్ట్ ఇస్ బిఫోర్ ఎగ్జాక్ట్లీ సార్. ఒక కేస్ ఉంది మనకి తెలిసింది సార్ ఇప్పుడు. ఇది పూర్తిగా తీసుకొని ఇన్క్వైరీ చేస్తాం సార్ పూర్తిగా. చేసి మళ్ళీ మీకు కూడా అప్డేట్ ఇస్తాం సార్ ఇప్పుడు మన టీం రీచ్ అవుతుంది సార్ మేబీ వాటికి హాఫ్ అన్ అవర్ని రీచ్ అవ్వాలి సార్ రేపు వచ్చేస్తాను సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ ఫుట్ బాల్ లోకి వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా గట్టిగా చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ Thank you sir. I really appreciate that you Sir, enjoying Certainly sir. And of course, for you, especially in the auditor Ah, Thank you very much sir. Thank you sir. She is a safe answer. No problem. Sir. Thank you sir. Thanks for your uh, very swiftly sir. <laughs> you, sir. Thank you sir. Good day uh, sir. <laughs> thank sir. Thanks for uh, <laughs> thank your thank you, uh, support and encouragement sir. Thank you sir. Yes, sir.